Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో బాలల హక్కులు, బాల్య వివాహాలు నిరోధక చట్టం, బాలల లైంగిక వేధింపులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ నీరజ గంగా అంశ, I C P S child protection counsellor Jamuna Ganesh, child line Bhim Singh, ప్రధానోపాధ్యాయులు Rajanna, Sarathchandra, A S I Yadagiri, health supervisor Vanamala, ఆరోగ్య కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్లు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే పదకొండు నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఏమని అంటారు? అడాలసెన్స్ అని అంటారు, అడల్ట్స్. సో ఆ అడల్ట్ అడాలసెన్స్ పీరియడ్లో మనం ఖచ్చితంగా సబ్బుతో క్లీన్ చేసుకోవాలి. అలాగే డెటాల్ హ్యాండ్ వాష్ చేస్తామైనా పర్లేదు. సో ముఖ్యంగా ఈ ప్రికాషన్ తీసుకుంటూ ఉండాలి. ఎవరికైనా కానీ కోవిడ్ సిమ్టమ్స్ అంటే దగ్గు, జ్వరము, లేకపోతే బాగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, వికారం, వాంతుల్లాగా ఏమైనా ఉన్నా కానీ కూడా.
ఈరోజు జిల్లా బాలల సంరక్షణ విభాగము మరియు ఐసిడిఎస్, పోలీస్, మెడికల్ మరియు హై స్కూల్ వేల్పూర్ టీచర్ వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో బాలరక్షా భవన్ కోఆర్డినేటర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వేల్పూర్ హై స్కూల్లో పిల్లలను చైల్డ్ యాక్ట్స్ మీద, బాలల హక్కుల మీద, బాల్య వివాహాలు మరియు safe touch, unsafe touch, child labours, child trafficking, పిల్లల హెల్త్ అండ్ హైజీనిక్ మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సున్నా నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్లకు ఎదురయ్యే సమస్యల గురించి పిల్లలకి క్లుప్తంగా వివరించడం జరిగింది.
ఈరోజు బాలల హక్కుల చట్టము గురించి మరియు బాల్య వివాహాల చట్టం గురించి మాట్లాడడానికి మరియు పిల్లల పర్సనల్ హైజీన్ గురించి మాట్లాడడానికి ఈ అవగాహన కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా వారి పిల్లల పర్సనల్ హైజీన్ విషయాల గురించి, అలాగే మానసిక ఎదుగుదల, వారి శారీరక ఎదుగుదల మరియు వాటి యొక్క లోపాలు, వాటి నివారణ చర్యలు మరియు దాని గురించి అవగాహన ఇవ్వడం జరిగింది. ఎవరైనా పిల్లలు మానసిక ఎదుగుదల కానీ, పోషకాహార లోపం కానీ, ఎవరైనా పిల్లలు చదువులో వెనుకబడిన వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళని గురించి ఎట్లా ఎట్లా గుర్తించాలి, వాళ్ళని ఇవి ఎక్కడికి పంపించాలి, ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి అనే విషయాల గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. అలాగే వాళ్ళకి పర్సనల్ హైజీన్ పైన కూడా వివరించడం జరిగింది.
ముఖ్యంగా మన కరోనా వ్యాక్సినేషన్లో రెండు రకాల వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉంటాయండి ప్రస్తుతానికి. కోవాక్సిన్, కోవిషీల్డ్ అనేది అంతకుముందు మనకి అవైలబుల్లో ఉండే. సో ప్రస్తుతానికి ఎటువంటి గైడ్ లైన్స్ ఇంకా మనకి రాలేదు. సో దాని తర్వాత థర్డ్ బూస్టర్ డోస్ కూడా తీసుకోమని చెప్పి టూ డోసెస్ అయిన తర్వాత కూడా చెప్పారు. సో కొందరికి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి మనము బూస్టర్ డోస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు తర్వాత జేఎన్ వన్ వేరియంట్, కొత్త కరోనా వేరియంట్ వస్తుందని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ప్రస్తుతానికి మన తెలంగాణలో కొన్ని కేసెసే పాజిటివ్ వచ్చాయని చెప్పారు. ఇంకా ఎక్కువ సౌత్ స్టేట్ అయినటువంటి కేరళలో ఎక్కువ నమోదవుతున్నాయని మనకు వార్తలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈ కరోనా మళ్ళీ ప్రబలే అవకాశం ఎక్కువ ఉందని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో మళ్ళీ ప్రతి ఒక్కరూ కరోనా గురించి సంబంధించినటువంటి ప్రికాషన్స్ ఫాలో అవుతూ ఉండాలి. అందరికీ కరోనా అప్పుడు ప్రికాషన్స్ ఏమున్నాయో గుర్తే ఉండి ఉంటుంది. మళ్ళీ ఒకసారి నేను దాన్ని రిపీట్ చేస్తాను. ప్రతి ఒక్కరూ మాస్కులు పెట్టుకొని ఉండాలి. కావాలంటే మనకి సర్జికల్ మాస్కులు అనేవి ఉంటాయి, దాంట్లో ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు అనేవి ఉంటాయి. సర్జికల్ మాస్కులు మనకి ఎక్కడైనా కానీ అవైలబుల్ ఫ్రీగా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు సర్జికల్ మాస్కులు పెట్టుకోవాలి. ఎటువంటి బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ, ఎవరైనా మీ ఇంట్లో ఎవరైనా corona positive case, suspected cases అయినా, పాజిటివ్ ఇంతకుముందు పాజిటివ్ వచ్చి క్యూర్ అయిపోయిన వాళ్ళు ఉన్నా, సో వాళ్ళు మరింత ముఖ్యంగా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అలాంటి వాళ్ళని సపరేట్ ఐసోలేషన్ రూమ్ అని వాళ్ళకి రూమ్, ప్రత్యేక రూమ్ కేటాయించేటట్టు చూసుకోవాలి ఇళ్లలో మీరు. అలాగే వాళ్ళకి minimum six feet distance maintain చేస్తూ ఉండండి.
ఎక్కువ చేస్తున్నారు కానీ అవి రిపోర్ట్ కావడం లేదు మాకు. ఎందుకు రిపోర్ట్ కావడం లేదంటే వారు రిలేషన్షిప్లో ఉంటారు కదా, అయ్యో మా అమ్మ ఏమనుకుంటుందో, మా నాన్న ఏమనుకుంటారో, మా అన్న ఏమనుకుంటారో, మా అక్క ఏమనుకుంటారో అని మనం ఏం చేస్తాం, దాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం జరుగుతుంది. వాడు ఇంకా ఎక్కువ రెచ్చిపోయి అఫెన్స్ చేస్తాడమ్మా. అటువంటిది మీరు సహించద్దు. మీకు ముఖ్యంగా ఆడపిల్లలకు ఎక్కువ మటుకు తెలుసు, మీకు ఈ వయసు లోపల మనం బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అనేది తెలుసు. మెయిన్ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది అదేనమ్మా. ఇప్పుడు భుజం తడతాం, టీచర్ భుజం తడితే వెల్ వెల్ అన్నట్టు. అదే భుజంని ప్రెస్ చేస్తే అది బ్యాడ్ టచ్, అంటే కామ అది బ్యాడ్ ఇంటెన్షన్ ఉన్నట్టే, ఓకేనా? అది మీరు గుర్తించాలి. ఫస్టే దాన్ని ఏదో మా మామ కదా బుద్ధిస్తున్నా అని చెప్పి చేస్తే నెక్స్ట్ టైం అది వేరే రకంగా అత్యాచారానికి వెళ్ళిపోవచ్చు, ఏమన్నా కావచ్చు అమ్మ. కాబట్టి ఫస్ట్ మనం గుర్తించి దాన్ని స్టాప్ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరు చదువుకుంటున్నారు, భావి భారత పౌరులు మీరు. మీరు చదివి పెద్దగా అయి మంచి ఉద్యోగం చేసుకొని మీ తల్లిదండ్రులను పోషించాలి, మీ భర్తను
కాదు, భయపడాల్సిన అవసరం లేదు. చంపలు వస్తున్నాయి, వచ్చినాయి ఎవరికన్నా? ఇట్లా చంప వాసి ఫస్ట్ స్టార్టింగ్ గొంతు నొప్పి, దగ్గు, జలుబు, తర్వాత చంప నొప్పి వస్తుంది, ఇట్లా వాపు వస్తుంది చంపలు. వచ్చినాయి ఎవరికన్నా? పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు వస్తుంది. తర్వాత చెవి నొప్పి, చెవిలో నుంచి ఇట్లా చీము కారణం కూడా వస్తుంది.
ఇది ఇది అంటువ్యాధి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఖచ్చితంగా వ్యాపిస్తుంది. వీళ్ళకి ఒక ఫైవ్ డేస్ వాళ్ళని దూరం పెట్టండి సార్ స్కూళ్ళల్లో. ఒక ఫైవ్ డేస్ రెస్ట్ తీసుకొని పర్లేదు. దానికి మెడిసిన్ ఇస్తున్నారు గవర్నమెంట్లో, పారాసిటమాల్. అలాగే గార్గ్లింగ్ చేయడానికి వేడి నీళ్ళల్లో ఉప్పు వేసుకొని, లేదంటే బెటావిన్ సిరప్ ఉంటుంది, అది నోట్లో వేసుకొని పుక్కిలిచ్చాలి త్రీ టైమ్స్, మింగవద్దు, పుక్కిలియాలి. వేడి ఆహారం మాత్రమే తీసుకోండి. కలుషితమైన ఆహారము, ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తినకండి బయట, అర్థమవుతుందా? అవి కొన్ని రోజులు ఈ చలికాలంలోనే వ్యాప్తి ఎక్కువ ఉంటుంది, అవి తినకండి. ఈ వ్యాధి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాప్తి చెందుతుంది. దీనికి వ్యాక్సిన్, రుబెల్లా వ్యాక్సిన్ అని చెప్పేసి అన్నారు సార్. అది ఇప్పుడు వేయించుకోవద్దు, ఆ పెయిన్ ఉన్నప్పుడు. అది తగ్గిన తర్వాత పదిహేను సంవత్సరాల లోపు పిల్లల మీదనే ఎక్కువ చూపిస్తుంది కాబట్టి ఇది వచ్చిన తర్వాత తగ్గిన తర్వాతనే అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యాక్సిన్ ఇస్తున్నారంట. ఆ వ్యాక్సిన్ తీసుకోండి నాన్న, అర్థమవుతుందా? ఇలా చంపలు వచ్చిన
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.